ఏదైనా నోరుంది మాట్లాడేస్తాము, రుజువు చేయలేము అంటే మాత్రం సమాజం ఇప్పుడు ఒప్పుకోదు. Andhra pradesh లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమి కట్టి అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసింది. తాజాగా వాళ్ళ 100 రోజుల పరిపాలన ఎలా ఉంది అని అడక్కముందే ఇదిగో ఇంత చండాలంగా ఉంది అనేటట్టుగా ప్రజానీకం అనుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. చెప్పిన ఏ ఒక్క హామీ అమలు చేసే పరిస్థితి లేదని, డబ్బులు ఖజానా రెండూ లేవు కాబట్టి ఏం చేసినా ఇక ముందుకు అడుగులు వేసే పరిస్థితి లేదు, ఇబ్బంది అవుతుందని చంద్రబాబే స్వయంగా అన్నారు గెలిచిన కొద్ది రోజులకే. ఇక తాజాగా 100 రోజుల పరిపాలన దగ్గరికి వస్తున్న తరుణంలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన లడ్డూను కల్తీ జరుగుతున్నట్టుగా, జంతువులకు సంబంధించిన ఆయిల్ను వినియోగిస్తున్నట్టుగా పూర్తిగా బాధ్యతారహితంగా ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అయితే డిప్యూటీ సీఎం pawankalyan విషయానికి వస్తే 100 రోజుల పరిపాలనలో భాగంగా pawankalyan ఎక్కడా పెద్దగా ఏం కూడా మాట్లాడిన దాఖలాకపోలేదు. pawankalyan చాలా బాధ్యతగా ఉంటాడు. చంద్రబాబు పవన్ ఇద్దరు జతగట్టిన విషయం పక్కన పెడితే, చంద్రబాబు రాజకీయ అనుభవం, చంద్రబాబు ఎత్తుగడ్డలు అలా ఉంచితే, pawankalyan అయితే కాస్త తన పని తాను చేసుకుంటూ పోతాడులే, బాధ్యతారహితంగా ఉంటాడు, ఉన్నదే మాట్లాడతాడు, వాస్తవాలనే ప్రజలకు తెస్తాడులే అని అనుకున్నాము. కానీ pawankalyan చంద్రబాబును మించిన అబద్ధాల కోరుగా తాజాగా ఆయన కనబడుతున్నారు. ఎందుకయ్యా అంటే చంద్రబాబు నాయుడేమో ఆ లడ్డూలు వివాదంకు సంబంధించి కల్తీ నెయ్యి, జంతువుల నెయ్యి కలిసిందేమో, దీనికి రిపోర్ట్ వచ్చింది, 4 ట్యాంకర్ల వెనక్కు పంపించాము అనేది చెప్పుకొచ్చారు. ఇక ఒక 4 అడుగులు ముందుకేసిన pawankalyan ఏకంగా అయోధ్యకు 1,00,000 లడ్డూలు ఇక్కడి నుంచే పంపించడం జరిగింది గతంలో వైసీపీ హయాంలో. మరి ఎంత స్థాయిలో ఈ చెత్తగా నిర్మించి ఈ లడ్డూలలో ఎంత దారుణంగా కల్తీ జరిగిందో, మరి అవి ఏకంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి అయోధ్యకు 1,00,000 లడ్డూలు పంపించాము, ఇది ఎంత పాపం అన్నట్టుగా pawankalyan మాట్లాడుతున్నాడు. నిజంగా ఒక నిరాధారణమైన ఆరోపణలు. పవన్ కళ్యాణ్కు దమ్ము ధైర్యం ఉంటే రుజువు చేసి ఏదైనా మాట్లాడితే బాగుండని వైసీపీ నాయకులు కామెంట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ పవన్ పూర్తిగా తన బాధ్యతను మర్చి చంద్రబాబు ఏది చెబితే దాన్ని అందిపుచ్చుకొని ఆకాశం అంతా ఎత్తు ఎగిరే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప అందులో వాస్తవాలు ఉంటే, అందులో నిజం ఉంటే విచారణకు ఎందుకు ఆదేశించడం లేదు? చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని మాత్రమే పవన్ చెప్తున్నాడే తప్ప ఖచ్చితంగా చంద్రబాబుతో ఒప్పించి సిబిఐ ఎంక్వైరీ వేస్తాము, కేంద్ర దర్యాప్తు సంస్థలతో దీనిపై విచారణ జరిపించి దోషులను శిక్షిస్తాను అని ఆ ధైర్యంతో చంద్రబాబుకు పవన్ చెప్పే ప్రయత్నం కూడా చేయలేడా? శ్రీ శ్రీ సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారి మీద వస్తున్న ఆరోపణలు ఈ మాదిరిగా ఉంటే నిజంగా పవన్ బాధ్యత ఇంతేనా? పవన్ ఈ కొసరదాకే పవన్ ఆలోచన ఉంటుందా? చంద్రబాబు తప్పు చేశాడు కాబట్టి చంద్రబాబుకు భయం పడుతున్నాడు. jagan తప్పు చేయలేదు కాబట్టి ఢిల్లీ పెద్దలకు నోటీసుల ద్వారా లెటర్లు రాస్తున్నాడు. మోదీకి లెటర్ రాశాడు, సుప్రీంకోర్టుకు సంబంధించిన చీఫ్ జస్టిస్కి కూడా లేకపోతుంది. కానీ ఇక్కడ pawankalyan చంద్రబాబు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు?
దీనికి ఆల్టర్నేట్గా ఈ కథను ఇక్కడికే ముగింపు చేసే కార్యక్రమం చేద్దానికి ఎందుకు ఆలోచన చేస్తున్నారు? మీరు నిజంగా బాధ్యత రహితమైన మనుషులే అయితే, మీరు నిజంగా బాధ్యత చాలా గొప్పగా మీలో ఉంటే, భక్తి భావాలతో మీరు పనిచేస్తుంటే ఎందుకు హిందుత్వం అని, క్రిస్టియానిటీ అని, ముస్లిం అని ఈ వర్గాలను టార్గెట్ చేస్తూ అడుగులు ఎందుకు వేయాల్సిన ఆలోచన వస్తుంది? ఇంతకన్నా సాక్ష్యం మరొకటి కావాలా ప్రజలారా? చంద్రబాబు ఒక ఇత్తనం విసిరితే దాన్ని పట్టుకున్న pawankalyan ఇంత దారుణమైన బాధ్యతారహితంగా లేకుండా ఎలా అంటారు? అయోధ్యకు 1,00,000 లడ్డూలు ఇక్కడి నుంచే పోయాయి, తిరుమల నుంచే, మరి ఎంత కల్తీ జరిగిందో అని ఏ ఆధారం ఉందని పవన్ అంటాడు? ఈ ఆధారాలు లేకుండా ఏదైనా మాట్లాడొచ్చా? అలా మాట్లాడినప్పుడు ఆధారాలు లేకపోయినా సరిపోతుందా? కేవలం 4 ట్యాంకర్లు అనేవి రిజెక్ట్ అయ్యాయి due to some false propaganda. అందులో వచ్చిన నెగిటివిటీ రిపోర్ట్ వల్ల ఆ 4 ట్యాంకర్లను రిజెక్ట్ చేశారు. ఈ రిజెక్ట్ చేయడం అనేది ఏమైనా ఈరోజే కొత్తగా జరుగుతున్న కార్యక్రమమా? చంద్రబాబు హయాంలో 2014 నుంచి 2019 అప్పుడు కూడా pawankalyan జతకట్టే ఉన్నాడు. కొద్ది రోజులకే ఆ జత విడిపోయారు 2014 కాలంలో. మరి అప్పుడు 14 సార్లు రిజెక్ట్ అయిన ట్యాంకర్ల గురించి ఎందుకు ప్రస్తావించలేదు? jagan హయాంలో 18 సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయట. ఈ విషయం స్వయంగా మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు చెప్పుకొచ్చారు. నా హయాంలో 18 సార్లు రిజెక్ట్ అయ్యాయి. చంద్రబాబు గారు 2014 2019 హయాంలో ఏకంగా ఒక 14 సార్లు వాళ్ళ హయాంలో రిజెక్ట్ అయ్యాయి. నా హయాంలో 18 సార్లు రిజెక్ట్ అయ్యాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. ఇది సర్వసాధారణంగా క్వాలిటీ టెస్ట్ అనేది ఎప్పటికప్పుడు జరుగుతుంది. క్వాలిటీ టెస్ట్ ఎంత పకడ్బందీగా ఉంది అనే దానికి నిదర్శనమే ఇది. మరి ఇంత పకడ్బందీ క్వాలిటీ నిర్మాణం ఉన్నప్పుడు 1,00,000 లడ్డూలు కల్తీ జరిగింది అని ఏ ఆధారంతో చెప్తున్నాడు? jagan హయాంలో పూర్తిగా ప్రతి 5 సంవత్సరాలు మొత్తం కూడా లడ్డూలు కల్తీ అయ్యాయని ఏ ఆధారాలతో చెప్తున్నారు? మరి jagan హయాంలో లడ్డూలు క్వాలిటీ చెకప్ చేసినప్పుడు రిపోర్ట్లు లేవా? ఆ రిపోర్ట్లు ఇప్పుడు బయట పెట్టలేరా? ఆ రిపోర్ట్లు ప్రజాక్షేత్రంలో చూపించే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు? అంటే దీని అర్థం ఏంది? ఏదైనా బురద జల్లాలా, బురద కరెక్ట్ కడుక్కుంటే బాగుంటుంది. వైసీపీ వాళ్ళు కరెక్ట్ కడుక్కోకపోతే అది అటాచ్ అవుతుంది, రాజకీయంగా మనకు లబ్ధి జరుగుతుంది. అంతకు మించిన సాక్ష్యం మరొకటి ఉందో? ఈ అంశాలన్నీ కూడా కేవలం పవన్, చంద్రబాబు ఇద్దరు కూడా సరే, చంద్రబాబు రాజకీయ క్రీడలో భాగంగా చంద్రబాబు ఇలాంటివి చేస్తుంటాడు, దీనికి పవన్ బాధ్యత ఉండాలి కదా. మరి పవన్ బాధ్యత ఇంతేనా? ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న ఈ బురదలో పవన్ కూడా ఇరుక్కున్నట్టే కదా. ప్రజల ముందు పవన్, చంద్రబాబు ఇద్దరు దొరుకుతున్నట్టే కదా. వాస్తవాలను ప్రజల ముందుకు తెస్తాము అని చెప్తున్నారు తప్ప ఎప్పుడు కూడా ప్రజల ముందు పెట్టిందే లేదు. ఎన్నికలకు ముందేమో సూపర్ 6 హామీలు ఇచ్చారు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత సూపర్ 6 అనే హామీల వర్షం అసలు మాట ఎత్తడం లేదు. ఎన్నికల ప్రచారాల్లో భాగంగా 30,000 మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారు వాలంటీర్ వ్యవస్థపై అంటూ పవన్ ఒక పెద్ద బాంబు పేల్చాడు. మరి 30,000 మంది అదృశ్యమైనప్పుడు ఇప్పుడు దాకా నువ్వు అధికారంలోకి వచ్చావు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నావు, గడిచిన 5 నెలలుగా నువ్వు మహిళల గురించి ఎందుకు పోరాటం చేయడం లేదు?
ఎన్నికల ముందు ఊగ మాదిరి, ఎన్నికల తర్వాత ఊ మాదిరి. అడిగితే ప్రశ్నించిన వాడిని శిక్షిస్తారా? ఇవన్నీ కూడా కూటమి అరాచకాల్లో ఒక పార్ట్ మాత్రమే. రాబోయే కాలంలో ఇంకా దారుణాలకు శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయంటున్నారు వైసీపీ వాళ్ళు. ఖచ్చితంగా అధికారమే ఎజెండాగా అధికార దుర్వినియోగం ఖచ్చితంగా జరుగుతుందనే దానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు. చంద్రబాబు చేస్తున్న ఈ రాజకీయ క్రీడలో పవన్ కూడా ఇరుక్కుంటున్నాడు. పవన్ బాధ్యతారహితంగా లేకపోతే పవన్ రాజకీయ జీవితం మనుగడ తగ్గిపోతుంది. కొత్తగా ఈ పొద్దే పవన్ ఒక మంత్రిగా అయ్యాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి దాన్ని క్రమశిక్షణ రహితంగా, ఒక బాధ్యతారహితంగా తన బాధ్యతను తాను సక్రమంగా వినియోగించుకుంటేనే పవన్కు మేలు జరుగుతుంది తప్ప చంద్రబాబు చెబుతున్న నిరాధారమైన ఆరోపణలకు ఎటుపడితే అటు పవన్ దానికి ఇంకా నాలుగు జోడించి మాట్లాడితే మాత్రం పవన్ కూడా ఫూల్ అవుతాడు ప్రజల ముందు. ప్రజలు ఈరోజు అడుగుతున్నారు కొన్ని ప్రశ్నలు. అవునయ్యా, 4 ట్యాంకర్లు రద్దు చేశారంటున్నారు, ఈ రద్దు చేశారు కదా, మరి ఆ రద్దు చేశాము మేము వెనక్కు పంపించామంటున్నారు, మరి లడ్డూలో కల్తీ ఎలా జరిగింది, కల్తీ ఎలా యాడ్ అయింది, తప్పు ఎవరెవరెవరెవరు ఏ డిపార్ట్మెంట్ చేశారు, మరి ఆ చేసిన డిపార్ట్మెంట్లపై మీ యాక్షన్ ఏమిటి, అసలు రద్దు చేసిన ఏఆర్ సంస్థ, ఆ ఏఆర్ సంస్థకు సంబంధించిన 4 ట్యాంకర్లను మీరు రివర్స్ పంపించేశాము వెనక్కి అంటున్నారు. వాళ్ళపై ఆ 4 ట్యాంకర్లలో ఉన్న ఆ నెగిటివిటీ అంటే ఆ కల్తీ నెయ్యిపై మీరు ఎందుకు ఇప్పటిదాకా కేసులు పెట్టలేదు, అట్లీస్ట్ కేసు పెట్టలేదు ఆ సంస్థపై ఎందుకు పెట్టలేదు అంటున్నారు ఈరోజు సామాన్యులు. ప్రశ్నలకు జవాబు ఇచ్చే సమయం చంద్రబాబు పవన్కు లేకపోతే మరి ఆరోపణలు చేస్తే ఆరోపణలు నిజం అనుకునే సమయం ప్రజలకు ఉందా? వాస్తవాలు పక్కాగా కళ్ళ ముందు కనబడుతున్నప్పటికీ నిజాన్ని నిర్మోహమాటంగా చెప్పే ప్రయత్నం చేస్తున్న వీళ్ళను ప్రజలు క్షమిస్తారా? ప్రజలను కాదు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారైనా క్షమించే కార్యక్రమం చేస్తారా? మళ్ళా నిన్న చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి ఏదో కొత్తగా హోమాలు, శాంతింప హోమాలు అంటున్నారు. అసలు జరిగిందే తప్పు, దాని తర్వాత జరిగే కార్యక్రమం చేసి ఇక్కడికి ఎండ్ చేద్దాం అనుకుంటున్నారా? రాజకీయంగా లబ్ధి పొందాం కాబట్టి ఎక్కడికెక్కడికి ఎండ్ చేసి దీన్ని పట్టుకొని మళ్ళీ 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 రిపీట్ చేయాలి ఎన్నికల దాకా. ఇదంతా కూడా కరెక్ట్ అయిన విధానం కాదు. దీనిపై ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ అనేది చేయాలి. కేంద్ర దర్యాప్తు సంస్థల నుంచి ఎంక్వైరీ చేసి కేంద్రం దీన్ని ఖచ్చితంగా క్లియర్ చేయాలి. హిందువుల మనోభావాలను విచ్చలవిడిగా వాడుకుందాం, ఎటు పడితే అటు హైప్ను క్రియేట్ చేద్దాం అనుకుంటే మాత్రం కుదరని పని అనేది క్లియర్గా తెలుస్తుంది.